రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొద్దిసేపటి కిందటే అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీసులను మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కీలక వివరాలకు వెళ్తే పుష్ప 2 రిలీజ్ కి సంబంధించి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర సంధ్యా థియేటర్లోనే అభిమానులతో కలిపి పుష్ప 2 సినిమా చూడడానికి అయితే అల్లు అర్జున్ తన కుటుంబ సభ్యులు, సన్నిహితులు అందరితో కూడా రావడం జరిగింది. ఆ నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున అల్లు అర్జున్ చూడడానికి అభిమానులందరూ కూడా తరలి రావడంతో ఆ తొక్కిసలాటలో ఈ 39 ఏళ్ల రేవతి అనే ఒక మహిళ అయితే చనిపోవడం జరిగింది. ఒక చిన్న బాబు కూడా తీవ్రమైన గాయాలు అవడం జరిగింది. దాదాపుగా 4-5 రోజుల వరకు కూడా హాస్పిటల్లో నుంచి కొంత తీవ్ర పరిస్థితి ఉద్రిక్తమైనట్టు మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ఒక కుటుంబం అనేది విచ్ఛిన్నం అయిపోవడానికి అల్లు అర్జున్ కారణమయ్యాడు అనేటట్టు చాలా మంది కూడా అల్లు అర్జున్ మీద రాజకీయ నేతలే కానీ, సోషల్ యాక్టివిస్టులే కానీ, న్యాయవాదులే కానీ ఇలా పలు రకాలుగా చాలా మంది విమర్శలు చేయడమే కాకుండా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది కొన్ని పోలీస్ స్టేషన్లో. అందులో కీలకంగా చూసుకుంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఈ రేవతి చావుకి కారణం అల్లు అర్జున్ అనేటట్టు ఒక న్యాయవాది అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు అల్లు అర్జున్ ఇంటికి అయితే నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చెందిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అల్లు అర్జున్ ఇంటికి రావడం జరిగింది. విచారణకు రావాలని చెప్పి అల్లు అర్జున్కి చెప్పడంతో వాళ్ళతో పాటు అల్లు అర్జున్ సహకరించి వెళ్ళడం జరిగింది. అయితే అల్లు అర్జున్ వెనకాల అల్లు అరవింద్ కూడా వెళ్ళడానికి అయితే కొంత ప్రయత్నం చేసినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ పోలీసులు అయితే మీరు వద్దు, రాకూడదు అనేటట్టు అక్కడే నిలిపివేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, మెయిన్ గా భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత భయాందోళనకు గురవుతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అయితే పుష్ప సక్సెస్ ఏదైతే ఉందో ఆ సక్సెస్ నేపథ్యంలో చాలా మంచి ఎంజాయ్మెంట్ లో ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి సందర్భంలో ఇలాంటి విషాద ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ నేపథ్యంలోనే ఈ రోజు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఈ విచారణ అనేది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా అల్లు అర్జున్ ని పూర్తి స్థాయిలో అరెస్ట్ చేసి జైల్లో పెడతారా, ఒకవేళ జైల్లో పెడితే ఎన్ని రోజులు ఉండవలసి వస్తుంది, ఏ సెక్షన్లు నమోదు చేస్తారనేది మనం అయితే ఎదురు చూడాలి. ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ చేసిన మొదటి తప్పు ఏంటంటే ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, ఎటువంటి పర్మిషన్ లేకుండా అల్లు అర్జున్ నేరుగా ఇలాంటి బహిరంగ ప్రదేశాల్లో తన సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి ఫ్యాన్స్ తో ఎంజాయ్ చేద్దామని చెప్పి తను అలా రావడం అనేది చాలా తప్పు అనేటట్టు చాలా మంది అయితే విమర్శించడం జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించి కొన్ని కీలక సెక్షన్లు కూడా అల్లు అర్జున్ మీద నమోదైనట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే 2-3 రోజుల కింద కీలకంగా చూసుకుంటే ఈ రేవతి అనే మహిళ ఎవరైతే చనిపోయారో తొక్కిసలాట్లో ఆవిడ చావుకి నేను కారణం కాదు అనేటట్టు అల్లు అర్జున్ ఒక పిటిషన్ వేయడం కూడా జరిగింది. ఇటు సంధ్య థియేటర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు ఎటువంటి సంబంధం లేదు అనేటట్టు ఆయన కూడా పిటిషన్ వేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా హైకోర్టులో వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది ఇంకా విచారణ అయితే కొనసాగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే వీళ్ళిద్దరూ కూడా ఆ చావుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా మీద పెట్టిన కేసులు కొట్టివేయాలన్నట్టు ఏవైతే కేసులు పెట్టారో ఆ కేసులకు సంబంధించి మరి వీళ్ళిద్దరూ కూడా సంబంధం లేదు అని అంటే మరి రేవతి చావుకి కారణం ఎవరు అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు గుప్పించడం జరుగుతుంది. నిన్న మొన్న కూడా కీలకంగా చూసుకుంటే మీడియాలో ఇదే పెద్ద ఎత్తున ప్రచారం జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే అల్లు అర్జున్ అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం జరిగింది. మరి తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది మనం అయితే ఎదురు చూడాలి.
వాడిని కూడా 3 minutes. అవును అవును. ఎస్ ఎస్ ఎస్. అవును. ఎస్ సార్. అవును. అది అవును. లేదు సార్. అవును.
ఏం పర్లేదు, ఇది ఇదే అదే అదే మళ్ళీ చెప్పండి. అది దానికోసం తీయండి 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 బాగా. రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. సార్, మీరు ఏం ఆర్డర్ చేయండి, నిజం చెప్తాను, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది వెయిట్ చేస్తున్నారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదు కాదు, ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పు నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చింది.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదేదో రాసుకుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతిలో ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా.
Sir sir sir.
Sir sir.